Hello viewers, welcome back to Sri Kitchen in Telugu. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి garlic fried rice అనేది ఎలా తయారు చేసుకోవాలో, మరింత రుచితో ఎలా తయారు చేసుకోవాలో అయితే తెలుసుకుందాం. చూడండి, మనకి garlic fried rice అనేది ఎంత కలర్ఫుల్గా, ఎంత యమ్మీగా కనిపిస్తుందో, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. చాలా తప్పకుండా ట్రై చేయవలసిన రెసిపీ అండి. తప్పకుండా ట్రై అయితే చేయండి. ఇది చాలా spicy గా ఉంటుంది, అంటే నాటికాలం వంట అండి, చాలా బాగుంటుంది. అలాగే ఆరోగ్యానికి కూడా మంచిది. ముందుగా ఒక ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వరకైతే అన్నాన్ని ఉడికించి ఇలా పెట్టేసుకోండి. ఆ తర్వాత ఒక రెండు మూడు ఎల్లిపాయలనైతే కచ్చా పచ్చాగా దంచి వేసుకోండి. అలాగే మీ రుచికి తగినట్టుగా కారాన్ని అయితే యాడ్ చేసుకోండి. అంటే మీరు ఎంతవరకైతే స్పైసీనెస్ని ఇష్టపడతారో అంతవరకైతే యాడ్ చేసుకోండి. ఇది కాస్త spicy గా ఉంటేనే చాలా బాగుంటుంది. తప్పకుండా కొంచెం spicy గా చేసుకోవడానికి ట్రై చేయండి. వీటన్నింటినీ కూడా యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా చేత్తో అయితే మిక్స్ చేసేసుకోండి. దీనిని చేత్తో మిక్స్ చేసేసుకుంటేనే ప్రతి మెతుక్కి కూడా మనకి కారం అనేది పడుతుందండి. మనం స్పూన్తో మిక్స్ చేస్తే కారం అనేది పట్టదు కాబట్టి నేనైతే ఇక్కడ చేత్తో అయితే మిక్స్ చేస్తున్నాను. ప్రతి ఒక్క మెతుక్కి కూడా కారం పట్టేలాగా మంచిగా మిక్స్ అయితే చేసేసుకోవాలి. చూడండి, నిదానంగా చాలా కేర్ఫుల్గా చాలా మంచిగా అయితే మిక్స్ అయితే చేసేసుకోండి. ఇది పాతకాలం వంట అండి. దీనిని తినడం వల్ల ఎన్నో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అయితే ఉంటాయండి. చూడండి, మనకి అన్నం అనేది ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో, చాలా చాలా బాగుంటుంది తినడానికి కూడా. పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. కాస్త స్పైసీనెస్ని తగ్గించి అయితే పిల్లలకు పెట్టండి. పెద్దవాళ్ళు తినాలనుకుంటే మాత్రం కొంచెం spicy గా అయితే చేసేసుకోండి, చాలా బాగుంటుంది. ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక కడాయి పెట్టేసుకోవాలండి. ఇలా కడాయి పెట్టేసుకొని ఇది కాస్త హీట్ అయ్యేలాగా చూడాలి. ఇది కాస్త హీట్ అయిపోయిన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసేసుకోవాలి. మనకి ఫ్రైడ్ రైస్కి అయితే ఆయిల్ అనేది కాస్త ఎక్కువగా పడుతుందని గుర్తుంచుకోండి. ఆ తర్వాత ఇందులో వేరుశనగ గుళ్ళు అలాగే కొంచెం జీడిపప్పులను అయితే యాడ్ చేసుకొని ఇవి కాస్త దూరగా అయితే వేయించుకోండి. కాస్త నిదానంగా వేయించుకోవాలి, అంటే సిమ్లో పెట్టేసి స్టవ్ని అయితే వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటే ఇవి మాడిపోయే ఛాన్సెస్ అనేవి ఉంటాయి కాబట్టి కొంచెం సిమ్లో పెట్టి అయితే వేయించుకోండి.
ఈ ప్రాసెస్ మాత్రం చాలా ఈజీగా అయిపోతుంది, చాలా క్విక్గా అయిపోతుంది. ఇలా వేయించి పక్కన పెట్టుకున్న తర్వాత ఇందులోనే పోపు దినుసులను అయితే యాడ్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర ఇవి కాస్త చిటపటమన్న తర్వాత ఇందులోనే పచ్చిశనగపప్పునైతే యాడ్ చేసుకోండి. పచ్చిశనగపప్పు అనేది చాలా క్రంచీగా మన పంటికి తగులుతూ చాలా టేస్ట్ని అయితే ఇస్తుంది కాబట్టి తప్పకుండా మీరైతే యాడ్ చేసుకోండి, అస్సలు స్కిప్ చేయకండి. ఆ తర్వాత ఇందులోని ఒక మూడు నాలుగు వరకు ఎండుమిరపకాయలను అయితే యాడ్ చేసుకోండి. ఎండుమిరపకాయలు యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోన ఒక పెద్ద ఉల్లిపాయనైతే కట్ చేసి వేసుకోండి. ఈ ఉల్లిపాయ అనేది మగ్గాల్సిన అవసరం లేదు, అంటే ఎర్రగా కావాల్సిన అవసరం లేదు, కాస్త మగ్గితే సరిపోతుంది. ఇలా కాస్త మగ్గిపోయిన తర్వాత ఇందులోనే ఒక ఆరేడు కొమ్మల వరకు కరివేపాకునైతే యాడ్ చేసుకోండి. మీకు ఎక్కువగా ఇష్టం ఉంటే కనుక ఎక్కువగా యాడ్ చేసుకోండి, లేదంటే తక్కువగా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే ఉప్పుని, రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోండి. ఇక్కడ ముందుగా మనం కారం కలిపినప్పుడే ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ పోపులో అయితే వేసేసుకున్నాను. ఇలా దీని తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న garlic అన్నాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు అలాగే పల్లీలను కూడా యాడ్ చేసుకోండి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత దీన్నంతటిని కూడా పూర్తిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకుంటే చాలా చాలా మంచి అరోమా వచ్చేంత వరకు అయితే కలిపేసుకోండి. కొంచెం హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని కలుపుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఐదు నిమిషాల వరకు మంచిగా కలిపేసుకుంటే చూడండి, మనకి కమ్మ కమ్మని ఎంతో ఎంతో రుచికరమైన garlic fried rice అనేది అద్భుతంగా తయారైపోయింది మనం తినడానికి. చూడండి మనకి ఎంత బాగా కనిపిస్తుందో అంతే టేస్టీగా అయితే ఉంటుంది. పిల్లలు పెద్దలు అందరూ కూడా ఇష్టంగా తింటారు. తప్పకుండా ట్రై చేయండి.